Hello friends, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందులో పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పదిహేడు వేల పోలీస్ ఉద్యోగాలు, అదేవిధంగా క్రాఫ్ట్ టీచర్ల పరీక్షను మళ్ళీ నిర్వహించాల్సిందే అని చెప్పేసి మనకు సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో మరి ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఏంటి, ఈ పదిహేడు వేల పోలీస్ ఉద్యోగాలు ఏంటనే అంశాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మరి ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటిది అనే అంశాన్ని మనం ఒకసారి చూస్తే, ఎందుకంటే మన రాష్ట్రంలో ఉద్యోగ నియామక బోర్డ్స్ మండలులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పనితీరు ఏ విధంగా ఉందనే దానికి సంబంధించి ఇక్కడ మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు క్రాఫ్ట్ టీచర్ల పరీక్ష మళ్ళీ నిర్వహించాల్సిందే. కేవలం ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడం చెల్లుబాటు కాదు. నోటిఫికేషన్లోని అంశాలను విస్మరించడం నిబంధన ఉల్లంఘన. సో ఇట్లని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ విషయం ఏంటంటే మనకు రెండు వేల ఇరవై మూడులో Telangana residential education institute recruitment board craft టీచర్లకు సంబంధించిన ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఆ నోటిఫికేషన్లో ఏంటంటే ఎగ్జామినేషన్ అనేది మనకు తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుందని చెప్పేసి అక్కడ మెన్షన్ చేశారు కండిషన్స్లో. కానీ ఎగ్జామ్ నిర్వహణ సమయానికి వచ్చేసరికి ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే నిర్వహించారు. సో దీన్ని సవాల్ చేస్తూ అభ్యర్థులు కోర్టుకు వెళ్ళారు. హైకోర్టు కావచ్చు, సింగిల్ బెంచ్ కావచ్చు, డివిజన్ బెంచ్ కావచ్చు. సో ఆ బోర్డుకి అనుకూలంగానే తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకు అసలు నోటిఫికేషన్లో పేర్కొన్న అంశాలను ఖచ్చితంగా పాటించాలి. దాన్ని ఉల్లంఘించారంటే సో అది నిబంధనలకు విరుద్ధం కాబట్టి మీరు ఖచ్చితంగా నిర్వహించిన గతంలో ఏదైతే ఈ ఎనభై ఎనిమిది పోస్టులకు సంబంధించి ఐదు వేల మంది ఎగ్జామ్ రాశారు. సో ఈ ఎగ్జామినేషన్ని మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ పేపర్ ఇచ్చి మళ్ళీ నిర్వహించాల్సిందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ఇక్కడ ఈ బోర్డు తరఫున లాయర్లు ఏమని వాదించారంటే, ఎవరైతే ఆ ఎగ్జామ్ క్వాలిఫై కాలేదో వారు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అది కూడా కేవలం తొమ్మిది మంది మాత్రమే సో కోర్టుకు వచ్చారు కాబట్టి మిగతా వారికి ఐదు వేల మందికి ప్రాబ్లం లేదు, సో వారికి అనుకూలంగా తీర్పు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వాదించారు. బట్ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే అలా కాదు, ఖచ్చితంగా రూల్స్ ప్రకారం తెలుగు అండ్ ఇంగ్లీష్లో నిర్వహించాల్సిందని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, గతంలో చూసినాం మనం, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీజీపీఎస్సీ ఏమని వాదించింది, సో ఆ తెలుగు అకాడమీ బుక్స్ ప్రామాణికం అన్నది. కానీ ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఉన్న అదే టీజీపీఎస్సీ, అంటే మనం టీజీపీఎస్సీ ఒక రాజ్యాంగబద్ధ సంస్థ కదా, మరి అదే టీజీపీఎస్సీ ఇప్పుడు మాట మార్చి గూగుల్, వికీపీడియా ఇవన్నీ ప్రామాణికం అని చెప్పింది. సో ఈ విధంగా మన రాష్ట్రంలో మరి పోలీస్ నియామక మండలిలో చూసినా కానీ అనేక సమస్యలు ఉన్నాయి. సో ప్రతి నియామక బోర్డుని కూడా మనము రిఫార్మ్స్ అయితే తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో మనకు ఏదైతే ఎలక్షన్ ముందు మనకు హామీ ఇచ్చారో దాన్ని నెరవేర్చలేకపోతుంది ప్రభుత్వం. సో మరి ఇది ఓవరాల్గా craft teacher, art and craft టీచర్లకు సంబంధించి ఎగ్జామినేషన్ మళ్ళీ నిర్వహించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో మరి మరొకటి చూస్తే ఇక్కడ police constable and police ఎస్ఐకి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ చూద్దాం. ఇక్కడ సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రాబోయే ఒకటి లేదా రెండు నెలల్లో అని చెప్పేసి ఇక్కడ అప్డేట్ వచ్చింది. సో మనము ఒకటి రెండు నెలల్ని మనం పరిగణలోకి తీసుకున్నాం, అంటే నెల లేదా రెండు నెలలని. సో మొత్తం పదిహేడు వేలకు పైగా ఉద్యోగాలు, దీంట్లో పన్నెండు వందల ఎస్ఐ. సో ఫ్రెండ్స్, ఈ పదిహేడు వేల ఉద్యోగాలలో మనకు వచ్చేసి పదహారు వేలు పోలీస్ కానిస్టేబుల్, పన్నెండు వందలు వచ్చేసి ఎస్ఐ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. సో ఇది వన్ మంత్ టూ మంత్ అనే దాంతో మనకు సంబంధం లేకుండా ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, ప్రభుత్వానికి ఉన్నది రెండే సంవత్సరాలు. ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ ఇవన్నీ స్టార్ట్ చేసి ఇవన్నీ నియామక ప్రక్రియ మొత్తం పూర్తి చేసేసరికి మనకు నెక్స్ట్ జనరల్ ఎలక్షన్స్ వస్తాయి. కాబట్టి మనం ఈ టూ ఇయర్స్ అనేది కన్సిస్టెంట్గా లాంగ్ స్టాండింగ్ ప్రిపరేషన్ చేయాలి, ఖచ్చితంగా ప్రణాళికాబద్ధంగా. సో ఖచ్చితంగా మనము మూడు నాలుగు ఉద్యోగాలు సాధించే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈరోజు ఉన్న లేటెస్ట్ అప్డేట్. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన మొబైల్లో పొందడానికి మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కిందనే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అక్కడ జాయిన్ అవ్వండి. So thank you very much. జై హింద్.